ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి చంద్రబాబుకి విజనరీ నాయకుడు అన్న పేరు ఉంది. ప్రతి విషయంలోనూ ప్రణాళికబద్ధంగా ముందుకు వెళ్లడం ఆయనకు అలవాటు. ఇప్పుడు ఏపీ పరిపాలన కూడా అదే టెంపో కొనసాగిస్తున్నారు. ఏపీని అభివృద్ధి పథంలో తీసుకువెళ్లడమే తన లక్ష్యమని ఆయన ఇప్పటికే ప్రకటించారు. ఇందుకు తగినట్లుగా ఆయన ప్రభుత్వాన్ని పరుగులు తీస్తున్నారు. జిల్లా కలెక్టర్ల సమావేశంలో తన విజన్ ఏమిటి అన్నది చంద్రబాబు ప్రకటించారు. రాష్ట్రమే ఫస్ట్, ప్రజలే ఫైనల్ అనే నినాదాన్ని చంద్రబాబు ఎంచుకున్నారు. ప్రతిక్షణం ప్రజలకు మంచి చేసేందుకు పనిచేస్తున్నామని అన్నారు. చేయాల్సింది ఎంతో ఉందని బాధ్యతను గుర్తెరిగి ప్రణాళికతో ముందుకు వెళుతున్నట్లు చెప్పారు. ప్రజల ఆశీస్సులు, భాగస్వామ్యంతో స్వర్ణాంధ్ర 2047 విజన్తో ఆంధ్రప్రదేశ్ను నెంబర్ 1గా నిలబెడతామని చంద్రబాబు హామీ ఇచ్చారు. 6 నెలల పాలనపై ఆయన తన ఎక్స్ ఖాతాలో ఈ మేరకు ట్వీట్ చేశారు. రాష్ట్ర ప్రజల బలమైన కోరికతో ఆవిర్భవించిన ప్రజా ప్రభుత్వ పాలనలో 6 నెలలు గడిచిపోయాయని గుర్తు చేశారు. నిర్బంధంలో, సంక్షోభంలో, అభద్రతలో గడిపిన 5 ఏళ్ల కాలాన్ని ఒక పీడికలగా భావించి తమ అభివృద్ధి కోసం, తమ పిల్లల భవిష్యత్తు కోసం ఎన్నో ఆశలతో కూటమి ప్రభుత్వాన్ని ప్రజలు ఎన్నుకున్నారని చెప్పారు. మరోవైపు ఈ సందర్భంగా కొత్త ఉద్యమానికి చంద్రబాబు పిలుపునిచ్చారు. ఆంధ్రప్రదేశ్లో స్వచ్ఛాంధ్రను ఉద్యమంగా తీసుకువెళ్లాలని ఆయన పిలుపునిచ్చారు. ప్రతి చోట శుభ్రతను నెలకొల్పాలని అన్నారు. మూడో శనివారం ప్రభుత్వ యంత్రాంగం పనులన్నీ పక్కన పెట్టేసి స్వచ్ఛాంధ్ర మీద దృష్టి పెట్టాలని చంద్రబాబు స్పష్టం చేశారు.
Every third Saturday will announce as Swachh Andhra Pradesh Day. Swachhandhra ఒక క్యాంపెయిన్ మోడ్ లో తీసుకెళ్తాం. ఇందులో clean, green, environment protection everything వస్తుంది. గార్బేజ్ క్లీన్ చేయడం దగ్గర నుంచి మీరు అనుకున్నటువంటి పంచాయతీల్లో ఇన్ఫ్రాస్ట్రక్చర్ మొదలుకొని సేమ్ యాంగిల్ ఏదైతే గార్బేజ్ ఉందో, వెట్ వేస్ట్ కానీ, డ్రై వేస్ట్ కానీ, లిక్విడ్ వేస్ట్ కానీ, everything has to be dispose. Clean గా పెట్టాలి. ప్రెమిసెస్ మీ జిల్లాలో పరిశుభ్రంగా ఉండాలి. దీనికి ఎంతమందిని వీలైతే అంతమందిని మీరు మొబిలైజ్ చేసుకుంటారు. ఆల్ ఆఫీసెస్ కూడా ఆ రోజు పనిచేయక్కర్లేదు. వాళ్ళ ఆఫీస్ కూడా క్లీన్ గా పెట్టుకోవాలి. ఆలోచన విధానంలో కూడా మార్పు తీసుకురావాలి. ఒక లెగసీ క్రియేట్ చేయాలి. ఫస్ట్ వర్క్ ఇది అయిన తర్వాత ఒక లెగసీ క్రియేట్ కావాలి. ఎక్కడ చూసినా ప్లాంటేషన్ పెట్టడం, ఆ ప్లాంట్స్ అన్ని ప్రొటెక్ట్ చేయడం, ఒక గ్రీనరీ కాన్సెప్ట్, క్లీన్లీనెస్, హైజెనిక్, ప్రజల్లో చైతన్యం, గోయింగ్ ఆన్ టాకింగ్. దీన్ని ఒక ఉద్యమంగా తీసుకెళ్దాం. అందరం పార్టిసిపేట్ చేస్తాం. దానివల్ల over a period of time ఒక లెగసీ తయారవుతుంది. ఇప్పుడు జపాన్ కి పోతే కాగితాలు ఎక్కడ బయటేయరు. ఒకవేళ ఎక్కడన్నా ఒక కాగితం కనపడిస్తే తీసి పర్సులో పెట్టుకుని ఇంట్లో పోయి డస్ట్బిన్ వేస్తారు. అందుకే అక్కడ క్లీన్ చేయరు. క్లైమేట్ కూడా మనకు వస్తుంది. క్లీన్ చేయకపోయినా పరిశుభ్రంగా ఉంటాయి. ఇక్కడ మనకేమైందంటే క్లీన్ చేసినా కూడా మళ్ళీ ఒక గంట మార్నింగ్ పోయి చూస్తే చాలా హ్యాపీ, మధ్యాహ్నం పోయి చూస్తే మళ్ళీ మామూలు అయిపోతుంది. దారిలోనే పారేస్తారు, ఈ టీ కొట్టు నుంచి నేరుగా రోడ్డు మీద పడేస్తారు. ఇల్లు క్లీన్ చేస్తారు, రోడ్డు మీద పడేస్తున్నారు. ఇవన్నీ వస్తున్నాయి. దీన్ని మనం ఒక ఒక రోజులో అయిపోతుందని కాదు. Old habits won't die so easily. Going on reminding, practicing, then it will have a day. మనం అనుకున్న ప్రకారం వస్తుంది. మనం అందరం కొన్ని ప్రిన్సిపల్స్ ఫాలో అవుతున్నాం. How we are following our principles in day to day life, it is only a legacy. మీ పెద్దలు మీకు చెప్పడం, వాళ్ళ పూర్వీకులు వాళ్ళకి చెప్పడం, ఇది కంటిన్యూగా వచ్చింది. మన జీవితంలో భాగస్వాములు అయిపోయాం ఆచారాలు, సాంప్రదాయాలు ఇవన్నీ కూడా. అదే మరి ఇది రావాల్సిన అవసరం ఉంది. For the last 30 years నుంచి పనిచేస్తున్నాం కానీ ఇంకా దీనికి క్లిక్ కాలేదు. స్వచ్ఛ భారత్ రిపోర్ట్ కూడా నేనే ఇచ్చాను. Government of India Swachh Bharat report తీసుకొని బెటర్ గా ఒక డిపార్ట్మెంట్ క్రియేట్ చేసి ప్రతి ఒక్క స్టేట్ కి స్వచ్ఛ భారత్ వింగ్స్ పెట్టారు, డబ్బులు ఇచ్చారు. కానీ ఇక్కడికి వచ్చినాక అది కూడా క్లోజ్ చేసేసి దగ్గర దగ్గర 80 లక్షల లెగసీ గార్బేజ్ ఓన్లీ పట్టణాల్లో ఉండే పరిస్థితి వచ్చింది.